జై శ్రీరామ్. ఇవాళ తెలంగాణ బీజేపీ రాష్ట్ర కార్యాలయంపై జరిగిన దాడిని నేను ఒక పిరికిపంద చర్యగా భావిస్తున్నా. కాంగ్రెస్కి చెందిన గూండాలు, రౌడీలు ఇలా మా కార్యాలయంపై దాడి చేశారు. మరి రాడ్లు రాళ్లతో రావడం జరిగింది. మరి పోలీసులు కూడా ఒక ప్రేక్షక పాత్ర చూసినారు, మా యొక్క కార్యకర్తలను గాయపరిచారు. మరి ఇది ఒక పెద్ద పిరికిపంద చర్యగా నేను అభివర్ణిస్తున్నా. ఇవాళ మా వాళ్ళు వచ్చి ఓపికతోటి, మా వాళ్ళు ఓపిక నశిస్తే ఇలా మీ కార్యాలయం ఏమవుతుండే, జస్ట్ శాంపుల్గా మీ గాంధీ భవన్ దగ్గర వచ్చి ఫ్లెక్సీలు చింపడం జరిగింది. మరి మా వాళ్ళు ఓపికతోటి ఉన్నారు, మా బీజేపీ సిద్ధాంతాలకు కట్టుబడి ఉన్నందుకు ఒక శాంపుల్ ఇచ్చినాం. మరి మా ఓపిక నశిస్తే మీరు ఆఫ్టర్ ఆల్ రెండు మూడు రాష్ట్రాలలో ఉన్నారు, మిగతా రాష్ట్రాలలో మేము ఉన్నాము. మరి ఇక దేశవ్యాప్తంగా మా దాడులను మీరు తట్టుకోగలుగుతారా అని నేను ఈ సందర్భంగా ప్రశ్నిస్తున్నా. ఇది ఒక పోలీసుల ఫెయిల్యూర్, గవర్నమెంట్ యొక్క ఫెయిల్యూర్. మరి గవర్నమెంట్ రేవంత్ రెడ్డి గారు దీనికి బాధ్యత వహించాల్సిన అవసరం ఉంది. ఎవరైతే దాడికి పాల్పడ్డారో, ఎవరైతే దాడికి ఉసిగొల్పారో వాళ్ళని వెంబడే అరెస్ట్ చేసి వాళ్ళని హత్యాయత్నం కేసుల కింద అరెస్ట్ చేయవలసిందిగా నేను డిమాండ్ చేస్తున్నా. మరి మా ఓపికకి మీరు సహనాన్ని, మా సహనానికి మీరు పరీక్ష పెడితే మాత్రం మీరు తట్టుకోలేరు. మరి ఒక ఉప్పెన లెక్క వస్తాం మేము, మేము వస్తే మీరు తట్టుకోలేరు. ఇవాళ చూసిరు కదా ఒక శాంపుల్ ఎట్లుందో. ఇవాళ మా వాళ్ళు పోయి జస్ట్ ఫ్లెక్సీలు దింపితే మా వాళ్ళని అరెస్ట్ చేసిర్రు, మా యొక్క కార్యకర్తల నెత్తులు వలగొట్టిర్రు, రక్తపాతం చూసిర్రు. మరి వాళ్ళని ఏ కేసుల కింద అరెస్ట్ చేస్తుర్రు మరి రేవంత్ రెడ్డి గారు చెప్పవలసిన బాధ్యత ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉంది. ఇవాళ ఇంటెలిజెన్స్ ఫెయిల్యూర్ ఉంది, పోలీస్ వ్యవస్థ ఫెయిల్యూర్, పోలీసులు మొత్తం కూడా అధికారానికి దాసోహమై వాళ్ళకి వంతు వాడినట్టు కనబడుతుంది. ఒకవేళ మీకు చిత్తశుద్ధి ఉంటే ఎవరైతే దాడులు చేశారో, ఎవరైతే దాడికి ప్రేరేపించారో వాళ్ళని వెంబడే అరెస్ట్ చేయాల్సిందిగా డిమాండ్ చేస్తున్నాను.